హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు చెప్పబోయే టాపిక్ ఏంటంటే ఏప్రిల్ నెలలో పౌర్ణమి ముహూర్తం చూద్దామండి. ఇప్పుడు ఏప్రిల్ నెలలో పౌర్ణమి చైత్ర పౌర్ణమి అని పిలుస్తామండి. అయితే రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పన్నెండవ తేదీన వచ్చింది ఈ పౌర్ణమి. అయితే ఈ పౌర్ణమి తిథి ఎప్పుడు మొదలవుతుందో ఇప్పుడు చూద్దాం. ఏప్రిల్ పన్నెండున పౌర్ణమి తిథి తెల్లవారుజామున మూడు గంటల ఇరవై ఒక్క నిమిషంకు ప్రారంభమై పదమూడవ తేదీ ఉదయం ఐదు గంటల యాభై ఒక్క నిమిషంకి ముగుస్తుందండి. తెల్లవారుజామున ఐదు గంటల యాభై ఒక్క నిమిషంకి ముగుస్తుంది ఈ తిథి. పన్నెండున ప్రారంభమై పదమూడవ తేదీన ముగుస్తుంది. అంటే పన్నెండున మనం ఈ పౌర్ణమి తేదీని జరుపుకోవాలంటే చంద్రోదయ సమయం మాత్రమే చూసుకోవాలి కదండి. అయితే ఈ పౌర్ణమి రోజు చంద్రుడు రాత్రి ఆరు గంటల పద్దెనిమిది నిమిషాలకి ఉదయిస్తాడు. ఈ పౌర్ణమి రోజు అంటే మనకు సూర్యోదయము సూర్యోదయము ఉంది, అలాగే చంద్రోదయం కూడా ఉంది. అయితే నక్షత్రం హస్త సాయంత్రం ఐదు గంటల పదకొండు గంటల వరకు కూడా ఐదు ఐదు గంటల పదకొండు నిమిషాల వరకు కూడా ఉంది. తదుపరి చిత్త. అమృత గడియలు ఉదయం పది గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకు లగాయతు పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు కూడా అమృత గడియలు ఉన్నాయండి. అంటే ఇవి మంచి సమయం అన్నమాట. అమృత గడియలు పది గంటల ముప్పై ఎనిమిది నిమిషాలు అంటే దాదాపు గంటన్నర సేపు ఉందండి. అలాగే వర్జ్యం రాత్రి ఒంటి గంట యాభై ఎనిమిది నిమిషాల నుండి లగాయతు మూడు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు కూడా వర్జ్యం ఉంది. ఇది రాత్రి వచ్చిందండి. అలాగే దుర్ముహూర్తం ఉదయం ఏడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు కూడా దుర్ముహూర్తం ఉంది. ఆ తర్వాత అంతా కూడా అన్నీ మంచి గడియలే. అయితే మనం హనుమాన్ జయంతి ఎప్పుడు జరుపుకోవాలో ఇప్పుడు చూద్దాం. హనుమంతుడు మృగశిర నక్షత్రం మేషలగ్నమందు విక్రమ సంవత్సరంలో జన్మించారండి. శుక్లపక్ష పౌర్ణమి నాడే జన్మించారు. బ్రాహ్మీ ముహూర్తంలో జన్మించారండి ఈయన. బ్రాహ్మీ ముహూర్తం అంటే బ్రహ్మ ముహూర్తం అంటాం కదండి, ఆ ఆ సమయాన జన్మించారు ఈయన మేషలగ్నమందు హనుమంతుడు. అలాగే అయితే పౌర్ణమి రోజు మనం శ్రీ ఆంజనేయం జన్మదినంగా జరుపుకుంటామండి, హనుమాన్ జయంతి అంటాము. అయితే ఈరోజు మనం పా పాటించవలసిన నియమాలు ఏంటో ఇప్పుడు చూద్దామండి. తెల్లవారుజామునే నిద్రలేచి శుచిగా స్నానం చేసి పవిత్రమైన వస్త్రాలు ధరించాలి. మనం మామిడాకులతో తోరణాలు కట్టుకొని, అయితే మనం హనుమంతుడికి మాత్రం తామర పువ్వులను మనం అభిషేకం చేయాలండి. తామర పువ్వులతో అయితే ఇలా తామర పూలను అర్ప అర్పించడం వల్ల మనకైతే కొన్ని విశేషమైన ఫలితాలు అయితే వస్తాయండి. అయితే హనుమాన్ జయంతి రోజు విగ్రహానికి మనం అలంకారం చేసుకొని ప్రీతికరమైన నైవేద్యాలు అయితే పెట్టాలండి. అరటిపళ్ళు, అలాగే బెల్లం, పెరుగన్నం, వడపప్పు ఇలాగా హనుమాన్కి హనుమంతుకి పెట్టచ్చు. అలాగే గారెలు కూడా పెట్టచ్చండి. గారెలు దండ అయితే వేస్తారు చాలామంది దోషాలు పోవడానికి. అలాగే హనుమాన్ చాలీసా, ఆంజనేయ ద్వాదశ నామావళి, సుందరకాండ పారాయణ చేయడం వల్ల మంచి ఫలితాలు అయితే ఉంటాయండి. ఉపవాసం అయితే చాలామంది ఉపవాసం చేస్తారు. కొన్ని గంటలు కొన్ని గంటల కోసం లేదా పూర్ణ కొంచెం అంటే ఒక పూట కానీ భోజనం చేస్తారు. పూర్తిగా కూడా ఉన్నవారు ఉన్నారండి. అలాగే మందిర దర్శనం చేసుకోవడం చాలా మంచిదండి. అంటే సమీప హనుమాన్ టెంపుల్ ఉంటుంది కదండి, ఆ ఆలయంలో ఆలయానికి వెళ్ళి మనం అయితే స్వామివారిని అయితే దర్శనం చేసుకొని మనం అభిషేకం చేయించుకోవడం చాలా మంచిదండి. అలాగే అయితే దానం ఏం చేయాలంటే ఆహార దానం చేయొచ్చు, లేదంటే గోశాల దానం చేయొచ్చు, బ్రాహ్మణులకు లేదా ఏదైనా అవసరం ఉన్నవారికి ఏవైనా వస్తువులు మనం దానం చేయడం చాలా మంచిదండి. అన్నదానం చేయడం కూడా విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. అయితే హనుమంతుడు మృగశిర నక్షత్రంలో జన్మించారు. మేషలగ్నమందు విక్రమ సంవత్సరం అండి. విక్ ఆ సంవత్సరాన్ని విక్రమ సంవత్సరము అంటామండి. మన తెలుగు సంవత్సరాల్లో విక్రమ సంవత్సరంలో జన్మించారు ఆయన. శుక్లపక్ష పౌర్ణమి రోజున బ్రహ్మీ ముహూర్తంలో జన్మించారు అని పురాణాల్లో చెప్పబడింది. బ్రహ్మ ముహూర్తం అంటే తెలుసు కదండి. సుమారు ఉదయం నాలుగు గంటల నుండి ఆరు గంటల మధ్య సమయాన్ని బ్రహ్మీ ముహూర్తం అంటారండి. అయితే ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.